మొత్తానికి పుష్ప 2 1000 కోట్ల మార్కుని టచ్ చేసింది భయ్యా. మన టాలీవుడ్ నుంచి 1000 కోట్లు కొట్టిన నాలుగవ చిత్రం ఇది. రిలీజ్ అయిన 6 రోజుల్లోనే అతి తొందరగా 1000 కోట్లు కొట్టిన రికార్డు పుష్ప 2దే. అయితే ఏ ఏ సినిమాలు ఎన్ని డేస్లో 1000 కోట్లని కలెక్ట్ చేశాయో ఇప్పుడు చూద్దాం. 2017లో మొదటగా 1000 కోట్ల మార్కుని సెట్ చేసిన బాహుబలి 2 గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా 10 రోజుల్లో 1000 కోట్ల కలెక్షన్ని కొల్లగొట్టింది. టోటల్గా 1750 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. సెకండ్ వచ్చేసి 2022లో వచ్చిన RRR movie. ఈ సినిమా 2 వీక్స్లో 1000 కోట్లను టచ్ చేసింది. లాంగ్ రన్లో 1300 కోట్ల వరకు కలెక్ట్ చేసింది. ఇక మూడోది వచ్చేసి కన్నడ హీరో నటించిన KGF 2 movie 1000 కోట్ల మైల్ స్టోన్ని అందుకుంది. ఈ సినిమా 13 రోజుల్లో 1000 కోట్ల మార్కుని టచ్ చేసింది. లాంగ్ రన్లో 1250 కోట్ల వరకు కలెక్ట్ చేసింది. నాలుగో మూవీ వచ్చేసి 2023లో షారుఖ్ ఖాన్ నటించిన పఠాన్ మూవీ. ఈ సినిమా 20 రోజుల్లో 1000 కోట్లను టచ్ చేసింది. లాంగ్ రన్లో 1067 కోట్లు కలెక్ట్ చేసింది. ఐదవ 1000 కోట్ల మూవీ కూడా షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ మూవీదే. సేమ్ 2023 సెప్టెంబర్లో రిలీజ్ అయి 18 రోజుల్లో 1000 కోట్లని అందుకుంది. లాంగ్ రన్లో 1170 కోట్ల వరకు కలెక్ట్ చేసింది. ఇక ఆరో మూవీ వచ్చేసి కలికి. 2024లో రిలీజ్ అయ్యి 15 రోజుల్లో 1000 కోట్ల మార్కుని టచ్ చేసింది. లాంగ్ రన్లో 1100 కోట్ల వరకు కలెక్ట్ చేసింది. దంగల్ మూవీ ఇండియాలో రిలీజ్ అయినప్పుడు 650 కోట్లని మాత్రమే కలెక్ట్ చేసింది. కానీ ఆ తర్వాత చైనాలో రిలీజ్ అయ్యి 2000 కోట్ల దాకా కలెక్ట్ చేసింది. సో 1000 కోట్లని అందుకున్న మూవీలో ఇది కూడా చేరిపోయింది. దీనితో 7 ఇండియన్ సినిమాలు 1000 కోట్లని అందుకున్నాయి. అండ్ ఫైనల్లీ పుష్ప 2, ఇది మాత్రం సంచలనం భయ్యా. జస్ట్ 6 రోజుల్లోనే 1000 కోట్లను టచ్ చేసి బాక్స్ ఆఫీస్ను ఒక ఆట ఆడుకుంటుంది. ఇంత తొందరగా 1000 కోట్లు అందుకున్న మూవీ ఏదంటే అది పుష్ప 2నే. ఇక ఈ మూవీ లాంగ్ రన్లో 1700 నుండి 2000 వరకు కలెక్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంది. నా ఎస్టిమేషన్ ప్రకారం లాంగ్ రన్లో మినిమం 1500 నుండి 1600 కోట్లు, మ్యాక్సిమం 1700 నుండి 1800 కోట్లు కొట్టొచ్చని నాకైతే అనిపిస్తుంది. మరి మీరు ఎంతవరకు కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది అని అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి భయ్యా.